కొంచెం జరగాలి తిరుపతి.
Congress Congress party, Congress party, Revanth Reddy గారి నాయకత్వం, ఏకే మహేందర్ అన్న నాయకత్వం, వెలిచాల రాజన్న నాయకత్వం. జై Congress, జై Congress, జై Congress.
ponnam Prabhakar అన్న నాయకత్వం, ఏకే మహేంద్ర అన్న నాయకత్వం, ఆదిశీనన్న నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి. Congress party, Congress party, Congress party.
జై Congress! ponnam Prabhakar అన్న నాయకత్వం, ponnam Prabhakar అన్న నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, కేకే మహేందర్ రెడ్డి గారి నాయకత్వం. జై Congress, జై Congress,
ఈరోజు మన రాష్ట్ర మంత్రివర్యులు, బీసీ సంక్షేమ రవాణా శాఖ కేబినెట్ మంత్రివర్యులు ponnam Prabhakar గారి జన్మదిన వేడుకలు ఈరోజు ముస్తాబాద్ గ్రామ శాఖ అధ్యక్షుడు గజ్జల రాజు గారి ఆధ్వర్యంలో జడ్పీటీసీ గారు, ఎక్స్ జడ్పీటీసీ గారు, ఎక్స్ మార్కెట్ కమిటీ చైర్మన్ గారు, ఎక్స్ సర్పంచులు, జిల్లా Congress సెక్రటరీలు, కోఆప్షన్ మెంబర్లు, Congress పార్టీ కార్యకర్తలు, యూత్ Congress కార్యకర్తలు, సర్పంచులు, మాజీ సర్పంచులు, యూత్ Congress సర్పంచ్, యూత్ Congress నాయకులు, ఎన్ఎస్యుఐ నాయకులందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు ముస్తాబాద్ మండల హెడ్ క్వార్టర్లో మన ponnam Prabhakar గారి జన్మదిన వేడుకలు చేసుకోవడం చాలా సంతోషం. ఎందుకంటే వారు ఒక కృషి పరుడు, ఒక దీక్షాపరుడు, ఒక కఠినంగా నిర్ణయాలు తీసుకొని ప్రజలకు సేవ చేసే మనిషి. ఇవాళ మన జిల్లాలో అటువంటి నాయకుడు, పాత కరీంనగర్ జిల్లాలో అటువంటి నాయకుడు ఉండడమే మన అదృష్టం. ఎందుకంటే మనం చూసాం, ఆయన 5 గంటలకు లేచి 6 గంటలకు వాకింగ్ చేసిందంటే 7 గంటలకు గుళ్ళో ఉంటాడు, 8 గంటలకు ఆఫీసులో ఉంటాడు, 9 గంటలకు ప్రజల మధ్యలో ఉండి ప్రజా సమస్యలు తీస్తూ 18 గంటలు ఇలా ప్రజా సంక్షేమం గురించి, మన ప్రభుత్వం గురించి వారు ఈరోజు పనిచేస్తున్నారు. ponnam Prabhakar అటువంటి నాయకుడు మరి ఇక్కడ కరీంనగర్లో పుట్టడం మన అదృష్టంగా భావించాలి. ఎందుకంటే వారు గతంలో ఎంపీగా ఉండి కూడా ఇక్కడికి పాస్పోర్ట్ ఆఫీస్ తీసుకొచ్చిండు, ఎన్నో పెద్ద పెద్ద మన గిడ్డంగులు తీసుకొచ్చిండు, రోడ్లు తీసుకొచ్చిండు, మంచినీటి వ్యవస్థను తీసుకొచ్చిండు. ఒక ఎంపీగా అతను పార్లమెంట్లో తెలంగాణ గళాన్ని ముఖ్యంగా వాడిండు. అతనిపై పెప్పర్ స్ప్రే చేసినా కూడా కఠినమైన నిర్ణయం తీసుకొని మరి తెలంగాణ వ్యతిరేకతపై కఠినంగా పోరాడిండు. ఆయన ఫలితమే ఈరోజు తెలంగాణకు ఒక సుముఖమైన మార్గం జరిగింది. కాబట్టి ఇవాళ ponnam Prabhakar గారికి ప్రత్యేకంగా జన్మదిన వేడుకలు మనం జరుపుకుంటూ వారికి ఆయురారోగ్యాలతో 100 సంవత్సరాలు బతకాలని కోరుకుంటూ ఈ సందర్భంగా ఈ సమావేశం వస్తుంది కూడా పేరు పేరున నమస్కారం.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ ponnam Prabhakar అన్న జన్మదిన వేడుకలు ముస్తాబాద్ Congress పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఇట్టి వేడుకలకు విచ్చేసినటువంటి పెద్దలందరికీ, Congress పార్టీ నాయకులకు, ప్రజలకు కూడా శుభాకాంక్షలు తెలుపుతూ, మరి ఆనాడు తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున సాగుతున్న సమయంలో మరి ఎంపీగా ఉన్నటువంటి ponnam Prabhakar అన్న ప్రాణాలకు కూడా ప్రాణాలను సైతం లెక్క చేయకుండా కళ్ళల్లో పెప్పర్ స్ప్రే కొట్టిన తెలంగాణ ఉద్యమం గురించి పోరాటం చేసిన పెద్దన్న మన కరీంనగర్ పులిబిడ్డ మన ponnam Prabhakar అన్న గారు. మరి ఈనాడు రాష్ట్రం వచ్చాక మరి ఇంతకుముందు ఎంపీగా ఉన్న కాలంలో మన కరీంనగర్కి ఎంపీగా ఉన్న తరుణంలో ఎన్నో వర్కులు తీసుకొచ్చి మన ముస్తాబాద్ మండలాన్ని వన్నె తీసుకొచ్చినటువంటి నాయకుడు. మరి ఈనాడు రాష్ట్ర మంత్రిగా ఉండి అహర్నిశలు మరి నిద్రాహారాలు మాని మరి మన తెలంగాణకు మంత్రిగా ఉండి ఎన్నో పనులు మరి ఆయన ఆహార.